చూడు, ఇక పట్టుకోలేదు.
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పదవ జతగా పోటీలోనే. బాబు మైకుల్లో సౌండ్ లేదు ఏం మరి? మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
నా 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 నా
మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి మొదటి రౌండ్లో. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆ తదుపరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహా కేక ఐలా పైలా
లెఫ్ట్ సైడ్ ఉయ్యాలవాడ వీర నరసింహారెడ్డి ఏ విధంగా పోరాడాడో ఆ విధంగా ఆ గిత్త కూడా పేరు ప్రకటించడం జరిగింది, వీర నరసింహారెడ్డి అని. చివరి సెకండ్ వరకు కూడా అదే విధంగా పోరాడుతుంది. మరి రైట్ సైడ్ జూనియర్ కాండివా.
నా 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 ముందు పోయినా.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆ కేక ఆ పైల పైల
సున్నపూసలు లేరు, ముందు ముందే పోయమని చెప్పింది మేము. చూడు స్వామి దోజరు అప్పుడు ఆ పెద్ద అయిపోతున్నాడు.
ఆహా
అన్నా మధ్యలో పోద్దన్నా, టెలిగ్రామ్ ఇబ్బంది పడతాం.
కేక. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా ఐదు సెకండ్లు మూడో స్థానంలో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయా? బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల కంబైన్. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారి జత పోటీలో ఉన్నాయి. కేకలు కేరింతలు.
ఆయన ముందుకు వస్తానా ఇద్దరు
జనాల్లో విజిల్లో కేకలు.
उन सामने कहता था मैं मैं तो उन सामने आता हूँ।
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు కంబైన్ బోరెడ్డి కేశవరెడ్డి గారు జత పోటీలో ఉన్నాయా? మాసినేని స్కూల్ డైరెక్టర్ అమరేంద్రనాథ్ గారు, అమరేంద్ర గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇరవై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. వారు కోర్టు లోపలికి రావాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మాసినేని స్కూల్ గుర్తు దగ్గర మాసినేని హోటల్ అనంతపురంలో వాడు లోపల రావాలి. ఆ కళాశాల తరపున విచ్చేసినటువంటి స్టాఫ్ కానీ వాళ్ళ బృందం కానీ ఎవరైనా వచ్చినా వాళ్ళు లోపల రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామా. జనాలు చప్పగా ఉన్నారు. మీ నుంచి ఒక్కసారి ఘనమైనటువంటి చప్పట్లు విజిల్లు కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మరి రైతు సోదరులారా, ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్నా పొడి పోసానా లాస్ట్ అంటే వాడు పోషొద్దురన్నా పెద్ద ఆయన. యో పెద్ద ఆయన, నువ్వు ఆ లాస్ట్ కంటే తప్పు లైన్ పోతురా రాయా ఈడు తప్ప ఆడ పోయాడంట అప్ప. కేక రానా పోసిపోదురా.
ఎవరు మంచి ఉంటే నిన్నెందుకు పిలుస్తారా? అక్కడ మనిషి లేడని చెప్తున్నారా? ఆహాహా ఉన్నానులే, పోతాను నడుపు, వచ్చినాడు పోతాడు పో. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం వారి జత రావాలి. కేక భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? యాపర్ల కులశేఖర్ రెడ్డి గారు పదమూడు రౌండ్లు పూర్తిగా లాగితే రెండు కాచేపల్లి వారు రెండు వేల రూపాయలు కన్సలేషన్ ప్రైజ్. పదమూడు రౌండ్లు లాగితే, లాక్కలేక లాగలేకపోతే దేవస్థానానికి అన్నదానానికి. అట్లయితే చెప్తాం, ఎవరైనా చెప్పించుకోవాలంటే కూడా. యాపర్ల కులశేఖర్ రెడ్డి గారు కాచేపల్లి వారు ఆహాహాహా పదమూడు రౌండ్లు లాగితే రెండు వేల రూపాయలు. మళ్ళీ ఇప్పుడు వచ్చా, ముందు పంతొమ్మిది వేలు దాకుంది.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో చెప్పమంటారా, నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక! మొదటి బహుమతి లక్ష ఇరవై వేల రూపాయలు. ఒక ఆవు, ఆవును కూడా మీ నంద్యాల దగ్గర నుంచి ఇరవై వేలు తెప్పించినాడు. దాన్ని కూడా
కౌన్సిలేషన్ బహుమతి ఇరవై ఒకటి ఉంది.
దగ్గర దగ్గర ఒకటిన్నర చేరుతుంది.
లెఫ్ట్ సైడ్ వీర నరసింహారెడ్డి,
చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది. నేను సింహం లాంటానే, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్. ఆహా!
లెఫ్ట్ సైడ్ వీర నరసింహారెడ్డి, కుడివైపు జూనియర్ గాంధీ అండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు సింహాల పోరాటమే. వీర నరసింహారెడ్డి జూనియర్ గండివా. అప్పల్ నాయుడు రౌడీజానికి రౌడీజంతో వచ్చిన, రాజకీయానికి వచ్చిన, గూండాగిరికి వచ్చినా, గ్రూపులు కట్టడానికి వచ్చినా, దౌర్జన్యానికి వచ్చినా, దాదాగిరికి వచ్చినా పూటకొల్ల శవం లెక్కన పాటుకు బలవుతాయి. కేక! ఏయ్!
నిప్పులు నిప్పులు రావాలా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారి జత పోటీలో ఉన్నాయి. ఆ మొదటి బహుమతి లక్ష ఇరవై వేలు, కన్సలేషన్ బహుమతి ఇరవై ఒక్క వెయ్యి, ఒక ఆవు గోమాత డోజర్ ఒకటి ఇచ్చినారు ఆల్రెడీ మీకు, ఒకటి తీసుకుపోయినారు ఒకటి మహానందిలో. చిల్లుమూరు కుమార్ రెడ్డి గారు ఉప్పరపల్లి, డోజర్ రమేష్ గారు దేవర కాదు డోజర్. ఇప్పుడు మళ్ళీ ఇటు నుంచి ఆవులను పోతుంది. నేను కూడా అదే చెప్పలేదు. డోజర్ రమేష్ గారు గుత్తి వెంకటంపల్లి. ఆహా! సిట్టింగ్ ఈరయ్య బిడ్డను ఒక్కనే ఉన్నా దిల్లుంటే గొప్ప రంగారే. ఆహా!
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ జత ఇరవై నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ జత పద్దెనిమిది ఇరవైకి. ఏకా ఐల పైల కేకా సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. ఆ!
గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు మసినేని స్కూల్ డైరెక్టర్ అమరేంద్ర గారికి సదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నా.
ఆ! కేక. సమయం ఐదు నిమిషాలు.
వచ్చే జత యజమాని కూడా శాల్వతో సన్మానం చేయవలసిందిగా మసినేని స్కూల్ డైరెక్టర్ అమరేంద్ర గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. సదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
ఆహాహా! ఏయ్! పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే లక్ష ఇరవై వేల రూపాయలు, రెండున్నర కట్ట, మళ్ళీ రెండు మూడు కట్టలకు తగ్గట్లు ఉన్నారు. కన్సలేషన్లు కలుపుకుంటే ఆ నాలుగు నిమిషాల సమయం. ఆహాహాహాహాహా. ఏయ్!
కేక బసవా అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే పదివేల రూపాయలు కన్సులేషన్ బహుమతి లక్ష్మీ వెంకటేశ్వర రైస్ మిల్ అధినేత వెంకటరాముడు యాదవ్ గారు, దుర్గా భవానీ రైస్ మిల్ అధినేత రామకృష్ణ యాదవ్ గారు. పద్నాలుగు అడుగులు పూర్తిగా లాగితే ఐదు వేల రూపాయలు శివ గారు, చిత్తూరు రామరాజుపల్లి వాస్తవులు.
మీకు సమయం మూడు నిమిషాలు. ఆహా,
కాసేపు యాపర్ల శివారెడ్డి ఏదో చెప్పినాడు చూడు.
ఆ! యాపర్ల కులశేఖర రెడ్డి. ఆ
రా సురేష్ అన్న.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషాల సమయం.
ఎనిమిది వందల ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే పదివేల రూపాయలు కాన్సలేషన్ బహుమతి.
ఆ పదమూడు రౌండ్లు లాగితే ఇరవై వేల రూపాయలు పైన లెక్క కన్సలేషన్.
ఆహా,
ఆ ఎవరు రావద్దు, ఆగండి. వెంకటి వాళ్ళు అక్కడ నిలబడండి అన్న. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇంకా రావాలా, నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
పదమూడవ రౌండ్ ఇరవై నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముప్పై సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి కన్సలేషన్లు కూడా సాధించినాయి. ఇరవై పది సమయం పూర్తయినది. కన్సలేషన్లు అంతా ఎవరి దగ్గర తీసుకురానా? వెళ్తా.
పోనా.